ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు నాగపంచమి. దీనినే గరుడ పంచమి అని కూడా అంటారు. నాగపంచమితో గరుడ పంచమి కలిసి రావటం అనేది చాలా విశేషమండి. నాగపంచమి రోజున ఉపవాసం చేయటం, ఈ కథను చదవటం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. ఈ వ్రతం అష్టనాగులను పూజిస్తారు. ఈరోజు అనంత, వాసుకి, పద్మ, మహాపద్మ, తక్షకుడు, కంబాల, కర్కోటకం, శంఖపాల అనే ఎనిమిది పాములను పూజిస్తారు. దీనితో నాగదేవత ఆశీస్సులతో జీవితంలో ఆనందం, శ్రేయస్సు, అనుగ్రహాన్ని పొందుతారు. హిందూ మతంలో ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలోని శుక్లపక్షంలోని ఐదవ రోజు అనగా పంచమి రోజున నాగపంచమి పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ ఏడాది జూలై ఇరవై తొమ్మిదవ తేదీ అంటే మంగళవారం రోజున నాగపంచమి పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ రోజున నాగదేవతకు పూజలు చేసి అభిషేకం చేయటం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోయి ఆధ్యాత్మిక శక్తి మీలో పుడుతుందని మనలోని విశ్వాసం. పూజ అయిన తర్వాత కథ చదివితే సాంప్రదాయం చాలా ఏళ్లుగా ఉంది. నాగపంచమికి సంబంధించిన చాలా కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. నాగపంచమి కథను చదివినా లేదా విన్నా అతని కుటుంబం ఏడు తరాలు సర్పం భయం నుంచి శాశ్వతంగా విముక్తి పొందుతారని నమ్మకం. నాగపంచమి కథ. పురాతన కాలంలో ఒక వ్యాపారికి ఏడుగురు కుమారులు ఉండేవారు. ఏడుగురికి కూడా పెళ్ళిళ్ళయ్యాయి. చిన్న కొడుకు భార్య మంచి మనసు, మంచి నడవడిక కలది. అయితే ఒకరోజు పెద్ద కోడళ్లతో పాటు మిగిలిన కోడలను కుమ్మరి పనులు చేసేందుకు పుట్టమట్టి తీసుకురావడానికి కోడళ్ళందరినీ అడిగాడు. అందరూ కూడా కర్రలు పగులతో మట్టిని తవ్వటం ప్రారంభించారు. అప్పుడు అక్కడ ఒక పాము కనిపించింది. పెద్ద కోడలు దానిని కర్రతో కొట్టడం ప్రారంభించింది. ఇది చూసిన చిన్న కోడలు తన తోడి కోడలను ఆపి పాముని చంపవద్దు అని వేడుకుంది. ఇది విన్న పెద్ద కోడలు పాముని చంపకుండా విడిచిపెట్టింది. అప్పుడు పాము దగ్గరకు వచ్చి, చిన్న కోడలు ఇక్కడే ఉండు, మేము ఇంటికి వెళ్ళి త్వరగా వస్తాము, ఎక్కడికి వెళ్ళవద్దు అని పాముతో చెప్పింది. తర్వాత కోడళ్ళందరూ కూడా మట్టిని తీసుకుని ఇంటికి వెళ్ళి అక్కడ పనిలో నిమగ్నమై పాముకిచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయారు. మర్నాడు చిన్న కోడలికి తాను పాముకిచ్చిన మాట గుర్తొచ్చింది. ఆమె తన ఫ్యా అంటే కుటుంబ సభ్యులను అందరినీ వెంట తీసుకుని పాము ఉన్న ప్రాంతానికి వెళ్ళింది. ఇక్కడే పాముని ఉండమని చెప్పినట్లు తన కుటుంబ సభ్యులకు చెప్పింది.
పాముని అన్నా అంటూ పిలిచి నన్ను క్షమించి మర్చిపోయాను అని అడిగింది. దీంతో పాము చిన్న కోడలతో, అన్నయ్య అంటూ పిలిచావు కనుక నీవు చేసిన తప్పుని మన్నించి వదిలేస్తున్నాను, లేకుంటే ఇచ్చిన మాటను మర్చిపోయిన నిన్ను ఇప్పుడే కాటేస్తాను అని అంది. సోదరా అనే నేను తప్పు చేశాను, క్షమాపణలు కోరుతున్నాను అని చెప్పింది. అప్పుడు పాము చిన్న కోడలను ఏదైనా వరం కోరుకోమని చెప్పింది. అప్పుడు చిన్న కోడలు, సోదరా, నాకు ఎవరూ లేరు, నువ్వు నాకు అన్నయ్యగా మారటం విశేషం, అదే నాకు సంతోషం. కొద్ది రోజుల తర్వాత పాము మానవ రూపంలో ఆమె ఇంటికి వచ్చి తన సోదరిని తనతో పంపించు అని చెప్పింది. తనకు అన్నయ్య లేడు అని అందరూ అన్నారు. అప్పుడు నేను అతనికి దూరపు తమ్ముడని చిన్నతనంలో నుంచే ఇంటి నుంచి వెళ్ళిపోయినట్లు చెప్పాడు. దీంతో కుటుంబ సభ్యులు చిన్న కోడలికి సోదరుడి వెంట పంపించారు. దారిలో నేను పాముని భయపడకు, నడవడానికి ఇబ్బంది ఉన్న చోటల్లా కూడా తోక పట్టుకో అన్నాడు. ఆమె చెప్పినట్లే చేసింది. అతని ఇంటికి చేరుకుంది. అక్కడి సంపదను నగలను చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఒకరోజు పాము తల్లి చిన్న కోడలతో, నేనేదో పని మీద బయటకు వెళ్తున్నాను, మీ సోదరుడికి చల్లని పాలు ఇవ్వమని చెప్పింది. అయితే పాల వేడిని చూసుకోకుండా పాముకు ఇవ్వడంతో పాము ముఖం తీవ్రంగా కాలిపోయింది. ఇది చూసిన పాము తల్లికి కోపం వచ్చింది. అయితే పాము వివరించడంతో ఆమె శాంతించింది. అప్పుడు చిన్న కోడలికి పుట్టి నుంచి అత్తవారింటికి చీర నారెతో బంగారం, వెండి, రత్నాలు, నగలు మొదలైనవి ఇచ్చి అత్తారింటికి పంపించారు. చిన్న కోడలు దగ్గర అంత డబ్బు చూసి పెద్ద కోడలు అసూయతో, మీ అన్నయ్య చాలా ధనవంతుడు, నువ్వు అతని దగ్గర ఎక్కువ డబ్బు తీసుకురా అని చెప్పింది. ఈ మాటలు విన్న పాము బంగారు వస్తువులన్నీ తెచ్చిచ్చింది. ఇది చూసిన పెద్ద కోడలు ఇంటిని తుడిచే చీపురు కూడా బంగారం అయి ఉండాలి అని కోరుకుంది. అప్పుడు పాము బంగారంతో చేసిన చీపురు తెచ్చి ఇచ్చింది. ఆ దేశ రాణి చెవిన విన్న చిన్న కోడలు గురించి ఆమె సోదరుడు ఇచ్చిన నగల గురించి పడ్డాయి. దీంతో రాజుతో తనకు వ్యాపారి చిన్న కోడలి హారం కావాలని చెప్పింది. రాజు తన మంత్రితో వ్యాపారి వద్ద నుంచి హారాన్ని తీసుకుని వెంటనే హాజరు కావాలని మంత్రిని ఆజ్ఞాపించాడు. మంత్రి వ్యాపారి వద్దకు వెళ్ళి చిన్న కోడలి హారాన్ని తీసుకుని వచ్చి రాజుకి ఇచ్చాడు. అప్పుడు ఆ చిన్న కోడలి హారాన్ని రాణి ధరిస్తుంది. అయితే చిన్న కోడలు తనకు అన్న ఇచ్చిన ఆ హారం గురించి చాలా బాధపడింది. పాము సోదరుణ్ణి గుర్తు తెచ్చుకుంది.
అతను రాగానే ప్రార్థించింది, సోదరా, రాణి హారాన్ని లాక్కుంది, నువ్వు ఏదో ఒకటి చెయ్యి అని అడిగింది. అంతే కదా, ఆ హారము రాణి మెడలో ఉండగా అది పాములా మారి తనకు తిరిగి ఇస్తే అది వజ్రాలు రత్నాలతో తయారయ్యేలా చెయ్యి అని సలహా ఇచ్చింది. దీంతో పాము సరిగ్గా అలా చేసింది. రాణి హారాన్ని ధరించిన వెంటనే పాములా మారిపోయింది. అది చూసిన రాణి కేకలు వేసి ఏడవటం ప్రారంభించింది. ఇది చూసిన రాజు తన చిన్న కోడలను వెంటనే పంపమని వ్యాపారికి సందేశం పంపాడు. రాజు ఏం చేస్తాడో అని వ్యాపారి భయపడ్డాడు. అతను తన చిన్న కోడలతో కలిసి హాజరయ్యాడు. రాజు చిన్న కోడలను అడిగాడు, నువ్వు ఏం మాయ చేశావు? నేను నిన్ను శిక్షిస్తాను. చిన్న కోడలు చెప్పింది, రాజా, నా ధైర్యాన్ని మన్నించండి. అప్పుడు నా మెడలో ఉన్న హారం ఉంటే వజ్రాలు ముత్యాలను కలిగి ఉంటుంది, మరొకరి మెడలో పాములా మారుతుంది అని చెప్పింది. అది విన్న రాజు ఆ హారాన్ని రాణి నుంచి తీసుకొని చిన్న కోడలికి ఇచ్చి, ఇప్పుడే దీనిని ధరించి చూపించు అన్నాడు. చిన్న కోడలు ధరించిన వెంటనే ఆ హారం వజ్రాలు రత్నాలతో తయారైంది. అది చూసిన రాజు చిన్న కోడల మాటలు నమ్మి సంతోషించి అతనికి బహుమానంగా చాలా నాణేలు ఇచ్చాడు. చిన్న కోడలు తన హారాన్ని బహుమతిని పట్టుకుని ఇంటికి తిరిగి వచ్చింది. ఆమె సంపదను చూసి పెద్ద కోడలు అసూయతో చిన్న కోడలు ఎక్కడి నుండో డబ్బు సంపాదించిందని చిన్న కోడల భర్తకు చెప్పుడు మాటలు చెప్పింది. అది విన్న చిన్న కోడల భర్త తన భార్యను పిలిచి, ఈ డబ్బు నీకు ఎవరు ఇచ్చారో చెప్పు అంటూ అడిగాడు. అప్పుడు చిన్న కోడలు తన సోదరుడైన పాముని తలుచుకుంది. ఆ సమయంలోనే పాము కనిపించింది. తన సోదరి ప్రవర్తనపై ఎవరైనా అనుమానంతో అసూయతో ఇబ్బంది పెడితే నేను వారిని కాటేస్తాను అని చెప్పింది. అది విన్న చిన్న కోడలు భర్త చాలా సంతోషించి నాగదేవత పట్ల ఎంతో గౌరవం చూపింది. ఆ రోజు నుండి నాగపంచమి పండుగను జరుపుకునే సాంప్రదాయం కొనసాగుతుంది. మహిళలందరూ కూడా సర్పాన్ని సోదరునిగా భావించి పూజిస్తారు. ఈ విధంగా నాగపంచమి యొక్క విశిష్టతను ఎవరైతే తెలుసుకొని నాగపంచమి రోజున నాగదేవతను పూజిస్తారో వారికి ఆ నాగపంచ ఆ నాగదేవత యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా లభిస్తాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.